Hi, welcome back to my channel Artik Creations. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, quality products and reasonable ప్రైసెస్లో కావాలంటే తప్పకుండా Artik Creations అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్డర్స్ కోసమైనా ఎంక్వైరీ కోసమైనా మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన number eight six three nine four zero seven five three nine. No cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable. Dispatches అనేవి స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే జరుగుతాయి. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేపిస్తానండి. ఓకే, క్లియర్ కదా? బాగా trending లో ఉన్న ఐటమ్ అండి ఇదైతే. చాలా చాలా పీసెస్ అయితే సేల్ చేస్తున్నాను, చూసుకోండి క్లి క్లియర్గా. మనకి లాకెట్లో స్టోన్స్ అయితే ఇలా వచ్చేస్తున్నాయి. మంచిగా సెంటర్లో green stone, white stone, pink స్టోన్స్తో finishing చేశారు. హ్యాంగింగ్లో కూడా మనకి స్టోన్ హ్యాంగింగే వచ్చేసింది. పట్టి వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఓకే, క్లియర్ కదా? చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Five ninety nine free shipping, five ninety nine free shipping అండి. ఓకే, టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని అక్కడ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసి మనకి ఎయిట్ స్టెప్ చంద్రహారం అండి. One two three four five six seven eight eight steps ఉంది. స్టెప్ వైజ్గానే వస్తుంది మనకి ఇలాగా. ఓకే, టూ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా లాకెట్స్ వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈజీగా త్రీ ఇంచెస్ వరకు లాకెట్స్ వస్తాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది కూడా బాగా మూవింగ్లో ఉంది ప్రజెంట్. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి మనకి ten ninety nine free shipping, ten ninety nine free shipping. Okay, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Ten ninety nine free shipping. మీరు ఏమైనా two products at a time same అడ్రస్కి పర్చేస్ చేసుకుంటే మీకు ఒక కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంటుందండి. ఓకే, ఈ వీడియో నుంచి చూసుకొని మీకు కావాల్సిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకొని ఏమైనా టూ ఐటమ్స్ కనుక సేమ్ అడ్రస్కి బుక్ చేసుకుంటే మీకు కాంప్లిమెంటరీ కూడా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టడ్స్ అండి. చాలా బ్యూటిఫుల్ అండ్ demanding, మూవింగ్ బాగా ఉండింది ఈ ఈ ఐటమ్ అయితే. స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది మనకి, gold లో ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది మనకి స్క్రూ బ్యాక్. ఓకే, బ్లాక్ అనమాట. చాలా బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Two ninety nine free shipping, two ninety nine free shipping, two ninety nine free shipping. Okay, no cash on delivery, online payments only. ఇందులోనే మనకి వేరే కలర్లో కూడా అవైలబుల్ ఉంది.
చూస్తున్నారు కదా, సేమ్ అదే అండి. మనకి కింద పింక్ కలర్ వచ్చేసింది. స్టడ్లో మనకి స్టోన్స్ గ్రీను పింక్తో ఫినిషింగ్ చేసేసారు. చాలా బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Two ninety nine free shipping, two ninety nine free shipping. Screw back వస్తుంది, రియల్ gold లాగానే ఉంటుంది. నెక్స్ట్ చంద్రహారం అండి. గుండ్ల చంద్రహారం ఫోర్ లైన్స్ అయితే వచ్చేస్తుంది. మనకి లాకెట్ ఎలా ఉండింది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓకే, చూస్తున్నారు కదా, మనకి ఇది వచ్చేసి మనకి మైక్రో gold ప్లేటర్లో వస్తుంది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందండి. మార్కెట్లో లో క్వాలిటీలో కూడా లో ప్రైస్లో వచ్చేస్తున్నాయి. దానితో అయితే కంపేర్ చేసుకోవద్దు ప్రైస్, క్వాలిటీని మాత్రం చూసుకోండి. ప్రైస్ని బట్టి ఏదైనా ఐటమ్ అనేది ఉంటుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. Okay, triple nine free shipping, triple nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Triple nine free shipping. Four lines వస్తుంది. పెండెంట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఇది త్రీ లైన్ వస్తుందండి, simple pendant. Okay, three line వస్తుంది. కొంచెం సైజ్ అనేది బాల్ సైజు కొంచెం చిన్నగా వస్తుంది మనకి. ఇందాక చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి మనకి బాల్ సైజ్ కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది, మోడల్ కూడా డిఫరెంట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ బాల్ మీద మనకి కొంచెం design లాగా వచ్చేసిందండి. దీంట్లో మాత్రం మనకి జస్ట్ బాల్ మీద లైన్స్ లాగా వచ్చేసింది. కొంచెం సైజ్ కూడా చిన్నది, త్రీ లైన్స్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven fifty free shipping, seven fifty free shipping. Next వచ్చేసి మనకి పగడాల మాల అండి. ఇది కూడా ప్రజెంట్ చాలా అంటే చాలా trending లో ఉండింది. చూస్తున్నారు కదా ఎలా ఉండిందో, చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. పగడాలు వచ్చేసాయి. కింద మనకి రైస్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ మాత్రం. ఓకే, చాలా అంటే చాలా బాగుందండి. మనం వేర్ చేస్తే కూడా లుక్ చాలా బాగుంది.
కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty free shipping, six fifty free shipping. చాలా బాగుందండి ఐటమ్ అయితే. Six fifty free shipping. Next simple black beads అండి. ఇది చూసిన దానికన్నా కూడా మనం పెట్టుకుంటే చాలా లుక్ అయితే ఉండింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులోనే మనకి రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఓకే, రెడ్ కలర్ కూడా వచ్చేసింది. ఓన్లీ బ్లాక్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం పెట్టుకుంటే మాత్రం లుక్ చాలా బాగుందండి. Two ninety nine free shipping, two ninety nine free shipping. ఇది మనకి రెడ్ కలర్లో ఉండింది. ఇది కూడా అంతే అండి, two ninety nine free shipping, two ninety nine free shipping. మీకు ఏది కావాలనుకున్నా అది టైటిల్లో ఉన్న నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ బాగా trending లో ఉన్న బ్లాక్ beads అండి ప్రెజెంట్. చాలా అంటే చాలా trending లో ఉండింది. చూస్తున్నారా, సెంటర్లో బాల్ వచ్చేసింది. టూ సైడ్స్ కూడా మనకి నక్షి బాల్స్తో ఫినిషింగ్ చేశారు. చైన్లో మనకి బ్లాక్ పూస, దానికి gold తీగతో చుట్టేశారండి. మధ్యలో gold చైన్ వచ్చేస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉండింది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Okay, three fifty free shipping, three fifty free shipping. Next crystals అండి, త్రీ లైన్స్ వస్తుంది క్రిస్టల్స్ మనకి. కింద లాకెట్స్ పొల్కి లాకెట్స్తో వచ్చేసింది. చూసారా, వైట్ బ్లాక్ వైట్ వచ్చింది, pearls తో హ్యాంగింగ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీనికి ఇయర్ టాప్స్ కూడా ఉన్నాయి. ప్రెస్ బ్యాక్ వస్తుంది, push back ear tops. Okay, ఇలా అనమాట. ఇది వచ్చేసి మనకి triple nine free shipping, triple nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Triple nine free shipping. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీకైనా డ్రెస్కైనా సూటబుల్గా ఉంటుంది. ఈ ఇయర్ టాప్స్ కూడా దేనికైనా మ్యాచ్ అవుతాయి. మనకి వచ్చేసి మనకి నక్షి పాలిష్లో వస్తుంది. ఓకే, Next చాలామంది సింగిల్ లైన్లో ట్వంటీ ఫోర్ ఇంచెస్లో బ్లాక్ beads కావాలని అయితే అడిగారండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. మనకి మధ్యలో బాల్స్తో ఫినిషింగ్ చేశారు, gold బాల్స్ అండ్ నల్ల పూసలు వచ్చేసింది. హుక్ కూడా ఉండిందండి మనకి. చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకే, చైన్ కూడా ఇలా వచ్చేస్తుంది మనకి చైన్. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Just three ninety nine free shipping, three ninety nine free shipping. Twenty four inches single line. Okay, three ninety nine free shipping, three ninety nine free shipping. దీనికి ఇయర్ టాప్స్ కూడా నేను పేరప్ చేశానండి. విత్ ఇయర్ టాప్స్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు, వితౌట్ ఇయర్ టాప్స్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. విత్ వితౌట్ ఇయర్ టాప్స్ అయితే three ninety nine free shipping. Okay, with ear tops, ear tops కూడా నేను మీకు చూపిస్తాను. మైక్రో ప్లేట్లో వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. స్క్రూ బ్యాక్ వస్తుంది. ఓకే, ఓన్లీ ఇయర్ టాప్స్ వచ్చేసి two ninety nine free shipping. Only ear tops two ninety nine free shipping. మనకి చైన్ విత్ ఇయర్ టాప్స్ కావాలి అనుకుంటే అలా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine free shipping. Chain with ear tops single line వస్తుందండి. మీకు ఇది టూ లైన్లో కావాలన్నా కూడా మేక్ చేస్తాను, బట్ ప్రైస్ అనేది కొంచెం పెరుగుతుంది. ఓకే, క్లియర్ కదా? Five ninety nine free shipping. Single line twenty four inches chain with screw back ear tops, five ninety nine free shipping. Next వచ్చేసి Simple micro plated chain with nakshi balls అండి. చైన్లో మనకి పింక్ కలర్ మనులతో ఫినిషింగ్ చేశారు. సెంటర్లో ఈ బాల్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ కూడా నక్షి బాల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. gold అంటే ఎంత మాత్రం తీసిపోదు గోల్డ్కి, అంత బ్యూటిఫుల్గా ఉంది. మనం వేర్ చేసినా కూడా gold లుక్ అయితే వచ్చేస్తుంది మనకి. ఓకే, ఓన్లీ చైన్ వచ్చేసి five ninety nine free shipping. Five ninety nine free shipping. Chain price వచ్చేసి five ninety nine free shipping. నేను దీనికి ఇయర్ టాప్స్ పేరప్ చేశానండి. ఈ ఇయర్ టాప్స్ ఓన్లీ ఈ ఇయర్ టాప్స్ వచ్చేసి మనకి three ninety nine free shipping. Three ninety nine free shipping. Okay, three ninety nine free shipping. Screw back వస్తుంది. నక్షి పాలిష్ ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బాగా demanding ఉన్న ఇయర్ టాప్స్ అండి. పింక్, గ్రీన్, వైట్ పర్ల్స్తో వచ్చాయి. మిగిలినవి కూడా చూపిస్తాను. ఇదైతే పింక్ మనులతో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ ఇయర్ టాప్స్ వచ్చేసి three ninety nine free shipping. చైన్తో తీసుకుంటే కనుక మీకు చైన్ ఫైవ్ నైంటీ నైన్ అన్నాను కదా, ear tops three ninety nine అంటే మీకు థౌజండ్ రూపీస్ వస్తుంది. బట్ మీకు ఇవి రెండు పీసులు ఎట్ ఏ టైం సేమ్ అడ్రస్కి పర్చేస్ చేస్తే కనుక eight fifty free shipping. Chain with ear tops రెండు కూడా మీకు నక్షి పాలిష్ అండి. చైన్ మాత్రం మైక్రో ప్లేటెడ్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఐటము. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. Eight fifty free shipping. Okay, ఇందులోనే సేమ్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ మలు మనులతో చేశారు. ఓకే, స్క్రూ బ్యాక్ వస్తుంది. నక్షి పాలిష్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మస్తు trending అండ్ బాగా సేల్ ఉన్న ఐటమ్ కూడా. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Three ninety nine free shipping. Three ninety nine free shipping. Okay, three ninety nine free shipping. ఇది వచ్చేసి మనకి వైట్ పర్ల్స్తో వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three ninety nine free shipping. Three ninety nine free shipping.
వైట్ pearls తో వచ్చింది. పింక్, గ్రీన్, వైట్ pearls అండి. త్రీ త్రీ డిఫరెంట్ కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈచ్ పేర్ వచ్చేసి three ninety nine free shipping. ఇందులోనే మీకు three pairs at a time same అడ్రస్కి బుక్ చేసుకుంటే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నానండి. Three pairs at a time same అడ్రస్కి బుక్ చేసుకుంటే triple nine free shipping. Okay, at the same time A two items me same అడ్రస్కి book చేసుకున్నా మీకు ఒక్కొక్క స్మాల్ కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఈ వీడియో నుంచి మీరు ఏ ఐటమ్స్ అయినా two items at a time same అడ్రస్కి బుక్ చేసుకుంటే ఒక కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఈ త్రీ పేర్స్ వచ్చేసి మనకి triple nine free shipping along with complimentary gift. Okay, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Next simple and cute ear tops అండి. చాలా trending and beautiful ear tops. Screw back వస్తాయి మనకి. gold లో మనం చేయించుకున్నామంటే నమ్మేస్తారు, అంత బ్యూటిఫుల్ ఐటమ్ కనిపిస్తుంది కదా మనకి. వైట్ అండ్ పింక్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. స్క్రూ బ్యాక్ వస్తుందండి. ఓకే, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పేరు వచ్చేసి three ninety nine free shipping, three ninety nine free shipping. Okay, ఇందులోనే మనకి బ్లాక్ కూడా ఉంది. బ్లాక్ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లుక్ మాత్రం మనకి gold కి ఏమాత్రం తీసిపోదండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Three ninety nine free shipping, three ninety nine free shipping. White కూడా ఉంది మనకి ఇందులో. వైట్ ఇయర్ టాప్స్ కూడా ఉన్నాయి. వైట్ ఇయర్ టాప్స్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Okay, three ninety nine free shipping, three ninety nine free shipping. And ఇది కూడా అంతే అండి, సేమ్ త్రీ పేర్స్ బుక్ చేసుకుంటే మీకు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ ఇలాగే త్రీ పేర్స్ తీసుకోవాలని లేదండి, మీకు వన్స్ త్రీ వైట్ కావాలన్నా త్రీ వైట్ తీసుకోవచ్చు, two white one pink, two white one black or three black three same three అయినా సరే ఓకే. ఇందులో ఎనీ త్రీ పేర్స్ సేమ్ అడ్రస్కి తీసుకుంటే triple nine free shipping along with complimentary gift. ఇందాక చూపించిన ఇయర్ టాప్స్లో కూడా అంతే అండి. మీకు ఓన్లీ గ్రీన్ కావాలన్నా గ్రీన్ త్రీ పేర్స్ ఇస్తాను, ఓన్లీ పింక్ కావాలన్నా పింక్, ఒక పింక్ రెండు వైట్ కావాలన్నా అలా అయినా ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉన్నా పర్సనల్గా వాట్సాప్లో పింగ్ చేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, online payments only. Okay, ఇంకా సింపుల్ సింపుల్ బ్రేస్లెట్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మనకైతే. ఇవి క్యూట్గా ఉన్నాయి. ఆఫీస్ వేర్ అయినా బాగుంటాయి, చిన్నపిల్లలకైనా బాగుంటాయండి. Simple bracelets. Okay, చూడండి స్టోన్ వచ్చేస్తుంది మనకి. ఇలా షేప్ అయితే బటర్ఫ్లై షేప్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, సింగిల్ పీస్ వచ్చేసి మనకి bracelet three sorry two fifty free shipping, two fifty free shipping ఇలా వచ్చేస్తుందండి. Okay, two fifty free shipping. మీకు ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయండి. ఓకే, చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Two fifty free shipping, two fifty free shipping. ఇందులో వచ్చేసి మనకి బటర్ఫ్లై షేప్ వచ్చింది కదా, ఇంకా వేరే దాంట్లో మనకి లీఫ్ మోడల్ అని హార్ట్ మోడల్ అని అలా వచ్చేస్తుంది. సో చూసుకొని కావాల్సింది మీకు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, చూసారా, మనం వేర్ చేస్తే ఈ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై మోడల్ అండి. బటర్ఫ్లై మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Two fifty free shipping, two fifty free shipping. ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది ఇంకొక మోడల్ అండి. ఓకే, షేప్ వచ్చేసి మనకి ఓవెల్ షేప్ వస్తుంది, మిడిల్లో స్టోన్స్ వస్తాయి. Okay, two fifty free shipping, two fifty free shipping. ఇది ఒక మోడల్ అండి. సెంటర్లో ఇది మారుతుంది అంతే, మనకి స్టోన్స్ అయితే కామన్ ప్రతి దాంట్లో, జస్ట్ ఇది ఒకటే మారుతుంది. ఒకటి ఓవెల్ షేప్లో చూపించాను, ఒకటి బటర్ఫ్లై, ఇప్పుడు హార్ట్ షేప్ చూపిస్తున్నాను. Two fifty free shipping, two fifty free shipping. ఇది ఒక design అండి. మనకి మొత్తం కూడా బ్రేస్లెట్ మొత్తం ఇలాగే వచ్చేస్తుంది. ఓకే, ఇది కూడా అంతే, two fifty free shipping, two fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
సో చూసారు కదండి, అన్ని ఐటమ్స్ కూడా మనకి చంద్రహారాలు, నానోపట్టి, ear tops, black beads, bracelets, పగడాల మాల, సూపర్ సూపర్ కలెక్షన్స్ అయితే చూపించాను. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటాయి, రియల్ లుక్ gold లాగానే ఉంటాయి. రీజనబుల్ ప్రైసెస్లో కావాలంటే తప్పకుండా Artik Creations అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేల్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. మినిమం బడ్జెట్ ఫైవ్ థౌజండ్కి చేస్తే నేను హోల్సేల్ ప్రైసెస్లో ఇస్తాను. Okay, any doubts please WhatsApp me. టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. Okay, world wide India wise నేను స్పీడ్ పోస్ట్ అయితే డెలివరీ చేపిస్తాను. No cash on delivery, online payments. A doubts ఉన్నా సరే వాట్సాప్ చేయండి. Thank you, thank for watching. Bye bye.